ఈ వీడియోలో మనం కాకినాడ నుంచి అత్యంత దూరం ప్రయాణించే Top 5 రైళ్ల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 train Kakinada town junction నుంచి పాండిచ్చేరి వెళ్ళే ట్రైన్ నెంబర్ 17655 సర్కార్ ఎక్స్ప్రెస్ ట్రైను. ఈ ట్రైన్ ప్రతి ఆది, బుధ మరియు గురువారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆది, బుధ మరియు గురువారాలలో మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ సామర్లకోటకు మధ్యాహ్నం 2 గంటల 53 నిమిషాలకు, అనపర్తికి మధ్యాహ్నం 3 గంటల 13 నిమిషాలకు, ద్వారపూడికి మధ్యాహ్నం 3 గంటల 18 నిమిషాలకు, రాజమండ్రికి మధ్యాహ్నం 3 గంటల 43 నిమిషాలకు, నిడదవోలు జంక్షన్కు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు, తణుకుకు సాయంకాలం 4 గంటల 35 నిమిషాలకు, భీమవరం టౌన్ జంక్షన్కు సాయంకాలం 5 గంటల 50 నిమిషాలకు, గుడివాడకు సాయంకాలం 6 గంటల 25 నిమిషాలకు, విజయవాడకు రాత్రి 8 గంటల 5 నిమిషాలకు, న్యూ గుంటూరు రైల్వే స్టేషన్కు రాత్రి 9 గంటల 10 నిమిషాలకు, తెనాలి జంక్షన్కు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, బాపట్లకు రాత్రి 10 గంటల 25 నిమిషాలకు, చీరాలకు రాత్రి 10 గంటల 40 నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, నెల్లూరుకు అర్ధరాత్రి 2 గంటలకు, గూడూరు జంక్షన్కు అర్ధరాత్రి 2 గంటల 55 నిమిషాలకు, చెన్నై ఎగ్మూరుకు ఉదయం 6 గంటలకు, చెంగల్పట్టుకు ఉదయం 7 గంటల 40 నిమిషాలకు, విల్లుపురంకు ఉదయం 8 గంటల 45 నిమిషాలకు, అలాగే పాండిచ్చేరికి ఉదయం 9 గంటల 50 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి పాండిచ్చేరికి సుమారుగా 894 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 19 గంటల 10 నిమిషాలు. అలాగే కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి పాండిచ్చేరికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 470 రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 1235 రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 1760 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే 255 రూపాయలు అయితే అవుతుంది. Top 4 train Kakinada town junction నుంచి ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళే train number 17210 Seshadri express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 25 నిమిషాలకు కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ సామర్లకోట జంక్షన్కు సాయంకాలం 5 గంటల 40 నిమిషాలకు, అనపర్తికి సాయంకాలం 5 గంటల 55 నిమిషాలకు, రాజమండ్రికి సాయంకాలం 6 గంటల 20 నిమిషాలకు, తణుకుకు రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, భీమవరంకు రాత్రి 7 గంటల 50 నిమిషాలకు, గుడివాడకు రాత్రి 9 గంటలకు, విజయవాడకు రాత్రి 10 గంటల 35 నిమిషాలకు, తెనాలి జంక్షన్కు రాత్రి 11 గంటల 10 నిమిషాలకు, బాపట్లకు రాత్రి 11 గంటల 50 నిమిషాలకు, ఒంగోలుకు అర్ధరాత్రి 12 గంటల 50 నిమిషాలకు, నెల్లూరుకు అర్ధరాత్రి 2 గంటల 25 నిమిషాలకు, గూడూరుకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకు, శ్రీకాకుళంకు, సారీ, శ్రీకాళహస్తికి తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, రేణిగుంట జంక్షన్కు తెల్లవారుజామున 4 గంటల 35 నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, చిత్తూరుకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, కాట్పాడి జంక్షన్కు ఉదయం 7 గంటల 35 నిమిషాలకు, కుప్పంకు ఉదయం 9 గంటల 46 నిమిషాలకు, ఎస్ఎంవిటి బెంగళూరుకు మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి బెంగళూరుకు సుమారుగా 950 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 19 గంటలు. అలాగే కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి ఎస్ఎంవిటి బెంగళూరుకు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 485 రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 1275 రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 1820 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే 265 రూపాయలు అయితే అవుతుంది. Top 3 train Kakinada port నుంచి ముంబై వెళ్ళే train number 17221 Mumbai LTT express train. ఈ ట్రైన్ ప్రతి బుధ మరియు శనివారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధ మరియు శనివారాలలో ఉదయం 9 గంటలకు కాకినాడ పోర్ట్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కాకినాడ టౌన్ జంక్షన్కు ఉదయం 9 గంటల 10 నిమిషాలకు, సామర్లకోటకు ఉదయం 9 గంటల 25 నిమిషాలకు, రాజమండ్రికి ఉదయం 10 గంటల 5 నిమిషాలకు, తాడేపల్లిగూడెంకు ఉదయం 10 గంటల 45 నిమిషాలకు, ఏలూరుకు ఉదయం 11 గంటల 20 నిమిషాలకు, విజయవాడ జంక్షన్కు మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాలకు, గుంటూరుకు మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు, నల్గొండకు సాయంకాలం 4 గంటలకు, సికింద్రాబాద్ జంక్షన్కు రాత్రి 8 గంటల 20 నిమిషాలకు, అలాగే తాండూరుకు రాత్రి 10 గంటల 20 నిమిషాలకు, సోలాపూర్కు అర్ధరాత్రి 2 గంటల 50 నిమిషాలకు, పూణే జంక్షన్కు ఉదయం 7 గంటల 50 నిమిషాలకు, లోనావాలాకు ఉదయం 8 గంటల 50 నిమిషాలకు, కళ్యాణ్కు ఉదయం 10 గంటల 10 నిమిషాలకు, ముంబై ఎల్టీటీకి ఉదయం 11 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ పోర్ట్ నుంచి ముంబై ఎల్టీటీకి సుమారుగా 1295 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 26 గంటల 15 నిమిషాలు. అలాగే కాకినాడ పోర్ట్ నుంచి ముంబై ఎల్టీటీకి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 585 రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 1530 రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 2200 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే 325 రూపాయలు అయితే అవుతుంది.
Top 2 train Kakinada port నుంచి సాయినగర్ షిరిడి వెళ్ళే train number 17206 Sainagar Shirdi express train. ఈ ట్రైన్ ప్రతి సోమ, బుధ మరియు శనివారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమ, బుధ మరియు శనివారాలలో తెల్లవారుజామున 5 గంటల 5 నిమిషాలకు కాకినాడ పోర్ట్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కాకినాడ టౌన్ జంక్షన్కు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, సామర్లకోట జంక్షన్కు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, రాజమండ్రికి ఉదయం 6 గంటల 5 నిమిషాలకు, అలాగే తాడేపల్లిగూడెంకు ఉదయం 6 గంటల 45 నిమిషాలకు, విజయవాడ జంక్షన్కు ఉదయం 8 గంటల 55 నిమిషాలకు, ఖమ్మంకు ఉదయం 10 గంటల 40 నిమిషాలకు, చర్లపల్లికి మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు, వికారాబాద్కు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు, జహీరాబాద్కు సాయంకాలం 6 గంటల 46 నిమిషాలకు, బీదర్కు రాత్రి 7 గంటల 25 నిమిషాలకు, అలాగే ఔరంగాబాద్కు తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకు, నాగర్సోల్కు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, మన్మాడ్ జంక్షన్కు ఉదయం 7 గంటల 25 నిమిషాలకు, అలాగే సాయినగర్ షిరిడి రైల్వే స్టేషన్కు ఉదయం 9 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ పోర్ట్ నుంచి సాయినగర్ షిరిడి టెర్మినస్కు సుమారుగా 1344 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 28 గంటలు. అలాగే కాకినాడ పోర్ట్ నుంచి సాయినగర్ షిరిడికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 600 రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 1565 రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 2250 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే 335 రూపాయలు అయితే అవుతుంది. Top 1 train కాకినాడ నుంచి భావానగర్ టెర్మినస్ వెళ్ళే train number 12755 super fast express train. ఈ ట్రైన్ ప్రతి గురువారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి గురువారం తెల్లవారుజామున 5 గంటల 40 నిమిషాలకు కాకినాడ పోర్ట్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కాకినాడ టౌన్ జంక్షన్కు తెల్లవారుజామున 5 గంటల 50 నిమిషాలకు, సామర్లకోట జంక్షన్కు ఉదయం 6 గంటల 5 నిమిషాలకు, రాజమండ్రికి ఉదయం 6 గంటల 35 నిమిషాలకు, విజయవాడకు ఉదయం 8 గంటల 40 నిమిషాలకు, గుంటూరుకు ఉదయం 9 గంటల 35 నిమిషాలకు, సికింద్రాబాద్ జంక్షన్కు మధ్యాహ్నం 3 గంటలకు, వికారాబాద్ జంక్షన్కు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు, సోలాపూర్కు రాత్రి 9 గంటలకు, పూణేకు అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, కళ్యాణ్కు తెల్లవారుజామున 3 గంటల 50 నిమిషాలకు, సూరత్కు ఉదయం 9 గంటల 35 నిమిషాలకు, వడోదర జంక్షన్కు ఉదయం 11 గంటల 25 నిమిషాలకు, అహ్మదాబాద్కు మధ్యాహ్నం 1 గంట 15 నిమిషాలకు, భావానగర్ టెర్మినస్కు సాయంకాలం 6 గంటల 55 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ పోర్ట్ నుంచి భావానగర్ టెర్మినస్కు సుమారుగా 2045 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 37 గంటల 15 నిమిషాలు. కాకినాడ పోర్ట్ నుంచి భావానగర్ టెర్మినస్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 810 రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 2100 రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే 3000 రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే 475 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.